Welcome to iDream Media. So జనరల్గా ముక్కు నుంచి నీరు కారడం ఈ సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి ముక్కు నుంచి నీరు కారడం అనేది బ్రెయిన్కి కూడా సంబంధం ఉంటుందని చెప్తూ ఉన్నారు. సో మరి ముక్కు నుంచి నీరు కారుతున్నప్పుడు అది బ్రెయిన్ నుంచి వస్తుందా లేదా నార్మల్ ప్రాబ్లమ్ అనేది మనం ఎలా తెలుసుకోవాలి? సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ లలిత గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
జనరల్గా ముక్కు నుంచి నీరు కారుతుందంటే అది జలుబు చేసిన వల్ల వస్తుందని జనరల్గా తెలుసు, కానీ అది ఒక్కొక్కసారి బ్రెయిన్కి సంబంధం ఉంది అంటున్నారు, అది ఎలాగా?
సో ముక్కు నుండి నీరు కారడాన్ని రైనోరియా అంటామండి. సో రైనోరియా అంటే జస్ట్ ఏ వాటరీ డిశ్చార్జ్ మనకి నోస్ నుండి రావడం. మనకి మోస్ట్ కామన్గా తెలిసిన కాజెస్ ఏదో జలుబు చేసినప్పుడు కానీ, అలర్జీస్ వల్ల, సైనసైటిస్ అది ఉన్నప్పుడు కూడా. కొన్నిసార్లు సిఎస్ఎఫ్ రైనోరియా అని అంటాం, అంటే cerebro spinal fluid rhinorrhoea. Okay, so ఆ ఫ్లూయిడ్ అన్నది మనకి బ్రెయిన్ చుట్టూ ఒక లేయర్స్లో మనకి ప్యాక్ అయి ఉంటుంది. ఆ ఫ్లూయిడ్ అన్నది మన బ్రెయిన్కి ఒక కుషనింగ్ ఎఫెక్ట్ లాగా, ప్రొటెక్టివ్ ఎఫెక్ట్ లాగా ఉంటుంది. దానికి కొన్ని న్యాచురల్గా కూడా లీక్ పాయింట్స్ అని ఉంటాయి, అంటే డెలికేట్ ఏరియాస్ మనకి. సో ఈ బ్రెయిన్ కింద ఇక్కడ మనకి ముక్కుకి బ్రెయిన్కి మధ్య ఉన్న బోన్ అనేది కొంచెం డెలికేట్గా ఉండే అవకాశం ఉంటుంది. అక్కడ ఏమైనా బ్రీచెస్ మనకి గ్యాప్స్ అది వచ్చినప్పుడు ఆ ఫ్లూయిడ్ మనకి ముక్కు ద్వారా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఇది కొంచెం రేర్గానే చూస్తూ ఉంటామండి. అంటే ప్రతి నేసల్ డిశ్చార్జ్ వచ్చిన కండిషన్ని సిఎస్ఎఫ్ రైనోరియా అని మనం సస్పెక్ట్ చేయని అవసరం లేదు. ఈ రెండిటికి కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. సిఎస్ఎఫ్ రైనోరియాలో మనకు వచ్చేది సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్, సిఎస్ఎఫ్ అంటే అది ఒక వాటరీ లాంటి డిశ్చార్జ్ అనమాట. మన నీరు మనకి ట్రాన్స్పరెంట్గా క్లియర్గా ఉండే నీరు ఎట్లా చుక్క చుక్క పడుతుందో అట్లా పడే అవకాశం ఉంటుంది. అదే మనకి మామూలుగా జలుబు, ఎలర్జీస్ దాంతో వచ్చే రెగ్యులర్గా వచ్చే నేసల్ డిశ్చార్జ్ అన్నది కొంచెం థిక్గా మ్యూకస్ లాగా అట్లా ఉండే అవకాశం ఉంది. ఇది మనం ఏమైనా వైప్ చేసినప్పుడు, గుడ్డ పెట్టి మనకి తుడుచుకున్నప్పుడు సిఎస్ఎఫ్ రైనోరియాలో మనకేమి గుడ్డ టైట్ అవ్వడం కానీ స్టిఫ్ అవ్వడం కానీ ఏమీ ఉండదు. ఎందుకంటే ఇది చాలా క్లియర్ వాటర్ లైక్ ఫ్లూయిడ్ అనమాట. అదే నేసల్ డిశ్చార్జ్ మామూలుగా జలుబులో వచ్చింది అయితే కనుక ఆ బట్ట అది స్టిఫ్ అయినట్టు, because అది థిక్ మ్యూకస్ బాగా ప్రోటీనేషియస్గా ఉంటుంది కాబట్టి తెలిసిపోతుంది. And CSF rhinorrhoea discharge quantity కూడా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా పేషెంట్స్ ఇట్లా ముందు కొంగినప్పుడు కానీ, ప్రెషర్ పెట్టినప్పుడు, అంటే దగ్గినప్పుడు, గట్టిగా స్నీజ్ చేసినప్పుడు, ఏదైనా ప్రెషర్ పెట్టిన కండిషన్లో బ్రెయిన్ ప్రెషర్ ఎక్కువయ్యి ముక్కు నుండి ఆ వాటరీగా డ్రాప్స్ అలా పడిపోయే అవకాశం అది ఉంటుందండి. రెండవది సిఎస్ఎఫ్ అన్నది క్లియర్ వాటరీగా ఉండడమే కాకుండా దానికి ఒక రకమైన సాల్టీ టేస్ట్ ఉంటుంది. సాల్టీ కానీ మెటాలిక్ టేస్ట్ లాగా పేషెంట్కి తెలుస్తుంది. ఎందుకంటే ఏదైతే నేసల్ డిశ్చార్జ్ మనకి ముక్కు నుండి బయటకు వస్తుందో కొంత అన్నది మనకి త్రోట్లోకి కూడా వెనకాల వెళ్ళిపోవడం, మన గొంతులోకి రావడం కూడా జరగవచ్చు. సో ఆ టేస్ట్ కానీ, వాటరీ డిశ్చార్జ్ ఎక్కువ క్వాంటిటీ రావడం, మనకి ముందుకు బెండ్ అయినప్పుడు ఎక్కువ డ్రాప్స్ డ్రాప్స్ లాగా పడిపోవడము, తుడుచుకున్నప్పుడు బట్ట ఎట్లా ఉంటుంది మనకి, వీటన్నిటి బట్టి మనం ఈ సిఎస్ఎఫ్ రైనోరియానా లేకపోతే రెగ్యులర్ నేసల్ డిశ్చార్జా అని మనం డిఫరెన్షియేట్ చేయవచ్చు.
ఓకే, సో ఇట్లా వస్తుంది, ఓకే, బ్రెయిన్ నుంచి వస్తుందని అర్థమైంది అన్నప్పుడు అసలు ట్రీట్మెంట్ అంటే ఏముంటుంది?
ఫస్ట్ కాజ్ ఐడెంటిఫై చేయాల్సి ఉంటుందండి. మనం అనుకున్నట్టు మన బ్రెయిన్ చుట్టూ కూడా మనకి లేయర్స్ ఉంటాయి, మెనింజెస్ అని అంటాము. ఆ లేయర్స్కి బ్రెయిన్కి మధ్యలో మనకు ఉండే ఫ్లూయిడ్ సిఎస్ఎఫ్ ఫ్లూయిడ్, దాన్ని బ్రెయిన్ వాటర్ అని కూడా అనొచ్చు మనం. ఓకే, సో ఆ ప్రెషర్ బ్రెయిన్లో ఎక్కువైన కండిషన్స్లో ఇప్పుడు సపోజ్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్ అని అంటాం. బ్రెయిన్లో ప్రెషర్ ఎక్కువైనప్పుడు ఆ ఫ్లూయిడ్ అన్నది ఎక్కడో డెలికేట్ ఏరియాస్ నుండి లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. And most common causes trauma. ఎప్పుడైనా injuries, head injury, simple head injury అయినా కూడా మనకి ఈ భాగంలో తగిలినప్పుడు అక్కడ బోన్ అది కొంచెం బ్రేక్ అయినా కూడా ఈ సిఎస్ఎఫ్ రైనోరియా రావచ్చు.
ఫ్రంట్లో కూడా తగిలినా?
ఫ్రంట్ తగిలినా కూడా అండి. అండ్ తర్వాత మనకి సర్జరీస్, కొంతమంది ఆపరేషన్స్ నేసల్ ద్వారా ఎండోస్కోపిక్ సర్జరీస్ అవి చేసిన తర్వాత కూడా ఆ బోన్ కానీ ఆ మెనింజెస్ అది బ్రీచ్ అయినప్పుడు, గ్యాప్స్ అది వచ్చినప్పుడు వాటరీ డిశ్చార్జ్ రావచ్చు. ఈ మూడు అన్నది మోస్ట్ కామన్గా మనం చూస్తూ ఉంటాం. ఒకటి ఏమైనా injuries, head trauma, and second surgeries తర్వాత, మూడవది బ్రెయిన్లో ప్రెషర్ పెరగడం. ప్రెషర్ పెరగడం అన్నది ఏమైనా గడ్డలు, ట్యూమర్స్ వాటి వల్లైనా అయి ఉండొచ్చు. ఇంకా ఏ కారణాలు లేకుండా కూడా కొంతమందికి ఉంటుంది, దాన్ని ఇడియోపతిక్, మనకి తెలియదు, మనం ఆ కాజ్ ఐడెంటిఫై చేయలేకపోవచ్చు.
ఓకే, సో మరి దీన్ని తగ్గించవచ్చా?
తగ్గించవచ్చు అండి. అంటే ఫస్ట్ మనం ఇనీషియల్గా కాజ్ ఇవాల్యుయేట్ చేసుకుని మనకేమీ ఇబ్బందికరమైన కారణాలు ఏమీ లేవు అనుకుంటే ఇనీషియల్గా కన్జర్వేటివ్ మేనేజ్మెంట్, అంటే మనకి బెడ్ రెస్ట్ చెప్పడం, హెడ్ అండ్ తల కొంచెం ఎత్తు పెట్టుకుని ఉండమని చెప్పడం, స్ట్రెయిన్ అవ్వకుండా, దేనికి ముక్కకుండా, ప్రెషర్ పెట్టకుండా ఉండడం, బ్రెయిన్లో ప్రెషర్ తగ్గించే కొన్ని టాబ్లెట్స్ అవి ఇవ్వడం ద్వారా మేనేజ్ చేయవచ్చు.
ఓకే.
ఇదే ట్రామా తర్వాత ఒకవేళ హెడ్ ఇంజరీ తర్వాత సిఎస్ఎఫ్ రైనోరియా వస్తే దానికి మనకి సర్జికల్ థెరపీస్ అవి ఉంటాయి. ఎక్కడైతే మనకి బోన్ అది గ్యాప్ వచ్చిందో, మన బ్రెయిన్ లేయర్స్ గ్యాప్ వచ్చిందో దాన్ని సర్జరీ ద్వారా మనకి క్లోజ్ చేసే అవకాశం ఉంటుంది. అంటే యూజువల్గా ఎండోస్కోపిక్ సర్జరీస్ ద్వారా దాన్ని ఈజీగా క్లోజ్ చేసేయచ్చండి. కొంతమందికి మనకి ఎండోస్కోపిక్ కాకుండా ఓపెన్ సర్జరీస్ కూడా అవసరం పడవచ్చు.
ఓకే. ఎప్పటికీ హెడ్ అనేది బాగుండాలి, బ్రెయిన్ అనేది బాగుండాలి, ఇలాంటి లీకేజెస్ అసలు ఇలాంటివి ఏం జరగకూడదు అంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో బ్రెయిన్ లీకేజ్ అన్నది మనం అనుకున్నట్టు కామన్ కండిషన్ అయితే కాదండి. కొంత ఐడెంటిఫైబుల్ కాజెస్ మెజారిటీ పేషెంట్స్లో మనకు ఉంటాయి. సో స్పెసిఫిక్ ప్రివెంటివ్ థెరపీస్ అంటూ దానికి మనం చెప్పలేం. వన్స్ ప్రాబ్లం వచ్చింది అంటే మాత్రం మనం కంటిన్యూస్ వాటరీ డిశ్చార్జ్ ముక్కు నుండి పడిపోతుంది అనుకున్నప్పుడు మాత్రం అది సిఎస్ఎఫ్ రైనోరియానా లేకపోతే అంటే బ్రెయిన్ వాటర్ లీకేజా, లేకపోతే నార్మల్గా మనకు ఎలర్జీస్, రైనైటిస్, జలుబు వాటి వల్ల వచ్చిందా అని డిఫరెన్షియేట్, అది ఇంపార్టెంట్, చాలా డిఫరెన్స్ చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. ఇంకా మోస్ట్ కామన్గా ఈ బ్రెయిన్ వాటర్కి సంబంధించి ఇంకేమేమి చూస్తాం మ్యామ్?
ఆ వాటర్ ఏదైతే మనకి ముక్కు నుండి పడుతుందో దాన్ని మనం కలెక్ట్ చేసి దాన్ని మనం ల్యాబొరేటరీకి పంపించి కొన్ని టెస్టులు కూడా చేయొచ్చండి డయాగ్నోస్ చేయడానికి.
సో దాంతోపాటు మనం ఎంఆర్ఐ స్కానింగ్ కానీ లేదా సిటీ సిస్టర్నోగ్రఫీ అని చెప్పి కొన్ని టెస్ట్లు ఉంటాయి. అంటే మనకి ముక్కు నుండి వస్తున్నట్టు తెలిసినా కూడా ఎగ్జాక్ట్గా ఆ లీకేజ్ పాయింట్ ఎక్కడ ఉంది, ఎందుకు వచ్చింది అన్నదానికి స్కాన్ ఖచ్చితంగా అవసరం పడుతుంది.
ఎంఆర్ఐ చేయించుకోవాలి అసలు బ్రెయిన్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే?
ఎంఆర్ఐ చేయించుకోవాలండి. ఎంఆర్ఐ మనకి మోర్ సెన్సిటివ్ అనమాట సిటీ స్కాన్తో పోలిస్తే. అంటే కొంత ఇన్ఫర్మేషన్ మనకి మైనర్ చేంజెస్ అవన్నీ సిటీ స్కాన్లో మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి కండిషన్స్లో ఫస్ట్ ఎంఆర్ఐ స్కానింగ్ అన్నది చాలా యూజ్ అవుతుంది.
కానీ ఎంఆర్ఐ అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళు కూడా భయపడుతూ ఉంది మనం చూస్తున్నాము. ఎందుకంటే అంటే రకరకాల కేసెస్ మనం చూసాము. వెస్ట్ గోదావరిలో ఒకటి పేస్ మేకర్ పెట్టుకుంటే ఎంఆర్ఐ మిషన్లోకి వెళ్ళి చనిపోయిన పేషెంట్ని, ఇప్పుడు యూఎస్లో ఒక చోట చైన్ వేసుకొని వెళ్తే ఎంఆర్ఐ మిషన్ లాగేసుకుంది. అంత భయపడుతూ కొంచెం ప్యానిక్ సిచ్యువేషన్ అయితే ఉంది.
అంటే ఎంఆర్ఐ అన్నది మనకి basically magnetic based scanning imaging. అంటే ఆ స్కాన్ జరుగుతున్నప్పుడు మనకి మ్యాగ్నెటిక్ వేవ్స్ అవి వస్తాయి. సో ఏవైతే ఫెర్రో మ్యాగ్నెటిక్ కాంపౌండ్స్ ఉంటాయో, అంటే మనకి ఐరన్, మనకి ఇలాంటి అదర్ కాంపౌండ్స్ ఏదైతే మ్యాగ్నెట్ ద్వారా అట్రాక్ట్ అవుతాయో వాటిని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తామండి. అంటే మనం పేషెంట్ మనం ఎంఆర్ఐ స్కాన్లోకి తీసుకునేటప్పుడు ఖచ్చితంగా చెక్ లిస్ట్ ఉంటుంది మనకి. బాడీ మీద కానీ వేసుకునే వాటిల్లో మెటల్స్ అవేమీ లేకుండా ఖచ్చితంగా ఆ గౌన్ ఎంఆర్ఐ సూట్కి తగ్గట్టు ఆ గౌన్ అది వేసుకోవాలి. వాళ్ళ సెల్ఫ్ డ్రెస్సెస్ వాటితో కూడా అలౌ చేసేది ఉండదు. అది మ్యాగ్నెటిక్ డిటెక్టర్ అని కూడా ఉంటుంది. యాక్చువల్లీ స్కాన్కి వెళ్లే ముందు దాంతో మన బాడీ మొత్తం ఒక్కసారి చెక్ చేసి ఏమైనా మ్యాగ్నెటిక్
ఏది మన షాపింగ్ మాల్స్లో
సరిపోతుందండి అది. సో దాంతో చెక్ చేసి అసలు ఆ ఫెర్రో మ్యాగ్నెటిక్ కాంపౌండ్స్ ఉన్నాయా లేదా అని చూసి మన ప్రికాషన్స్ తీసుకుని స్కానింగ్లోకి మోస్ట్ ఆఫ్ the times పంపిస్తాము. అండ్ ఇంప్లాంట్స్ ఉన్నప్పుడు సపోజ్ డెంటల్ ఇంప్లాంట్స్ అని కానీ లేదా ఆర్థోపెడిక్ బోన్ విరిగితే ఇంప్లాంట్స్, ఇవన్నీ కూడా అంటే recent ones are all MRI compatible.
డెంటల్ కూడా? Okay.
ఒకప్పుడు ఓల్డ్ ఇంప్లాంట్స్ అన్నవి ఎంఆర్ఐ కంపాటబుల్ కాదు. ఇప్పుడు సపోజ్ హార్ట్ వాల్వ్స్ కూడా ఉంటాయండి మనకి, వాల్వ్ చేంజ్ చేశారంటారు.
అవును.
అవి కూడా రీసెంట్గా వచ్చిన ఇంప్లాంట్స్ అన్నీ కూడా ఎంఆర్ఐ కంపాటబుల్, వాటితో ప్రాబ్లం ఉండదు.
ఓకే.
పేస్ మేకర్ అన్నది మనం స్పెషల్ ప్రికాషన్ తీసుకోవాలి. అంటే ఆ పేస్ మేకర్ అడ్జస్ట్మెంట్స్ కానీ, ఆ బ్యాటరీ అని ఉంటుంది. కొన్నిసార్లు ఆ బ్యాటరీ ఆఫ్ చేసి, అంటే ఎంఆర్ఐ మనకి మ్యాండేటరీ, ఇంకా ఆల్టర్నేటివ్ లేదు అన్నప్పుడు కన్సర్న్ కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ చేసి ఆ పేస్ మేకర్కి కూడా మనం తగిన ప్రికాషన్స్ తీసుకుంటే మనం కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేయొచ్చు. జస్ట్ ఏ సింపుల్ ఒక చెక్ లిస్ట్ వేసుకోవడం, ప్రికాషన్స్ తీసుకుంటే సరిపోతుందండి. అదర్వైజ్ స్కానింగ్ it self మనకి డేంజరస్ కాదు.
ఓకే మ్యామ్, ఇప్పుడు హెడ్కి మాత్రమే తీయాలనుకోండి, బ్రెయిన్ మాత్రమే చూడాలనుకోండి, అక్కడి వరకు మాత్రమే ఉండదా చెక్ చేసుకోవడానికి?
స్కానింగ్ చేసేది బ్రెయిన్కే చేసినా కూడా బాడీలో ఎక్కడున్నా కూడా మ్యాగ్నెటిక్ మన ఫెర్రో మ్యాగ్నెటిక్ కాంపౌండ్స్ ఉంటే అది మనకి అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే the strength of ఆ మ్యాగ్నెటిక్ వేవ్స్ అన్నది మనకి ఎక్కువ ఉంటుంది. నవేడేస్ ఒకప్పుడు 1.5 టెస్లా, ఇప్పుడు అందరూ కూడా 3 టెస్లాకి వెళ్తుంది. సో మన ఇంక్రీజింగ్ స్ట్రెంగ్త్ మనకి ఎంఆర్ఐస్ ఇప్పుడు అన్నది మోర్ ఇంకా స్ట్రాంగ్ వేవ్స్, అది మ్యాగ్నెటిక్ వేవ్స్ ఉంటాయి కాబట్టి బాడీ మొత్తం మీద ఎక్కడా కూడా ఫెరోమాగ్నెటిక్ కాంపౌండ్స్ ఉండకూడదు.
ఓకే, చక్కగా చెప్పారు మ్యామ్. జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకున్నాము. సో ఈ ముక్కు నుంచి నీరు కారడం అనేది ఇబ్బంది పెడుతూ ఉన్న ప్రాబ్లమే. అయితే మీరు అన్నట్లుగా టెస్ట్ అనేది మాకు మేము అట్లా ఓన్గా చేసుకోకపోయినా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్తే అది నార్మలా, అబ్నార్మలా, బ్రెయిన్ నుంచి లీక్ అవుతుందా అనేది వాళ్ళు చెప్తారు. సో ఫాలో అవ్వాలని కోరుకున్నాము. ట్రీట్మెంట్ అయితే ఉంది దీన్ని తగ్గించడానికి.
It's a curable condition అండి.
ఎస్, అసలు దానికి రీజన్ ఏంటో తెలుసుకొని, దానికి కాజ్ ఏంటో తెలుసుకొని దానికి ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. సో తలకి దెబ్బలు తగలకుండా చూసుకోవాలని కోరుకుందాము. సో ఎప్పుడైనా ఇక్కడిక్కడ దెబ్బ తగిలినప్పుడు కూడా వస్తుందని చెప్పారు కదా.
ఆఫ్టర్ సింపుల్ హెడ్ ఇంజరీ, ఏదో కింద పడిపోయాము తగిలింది అనుకున్నప్పుడు కూడా మనకి ఈ ముక్కు నుండి వాటర్ కారుతుంది అంటే డెఫినెట్గా ఈ సిఎస్ఎఫ్ రైనోరియాని సస్పెక్ట్ చేయాల్సి ఉంటుందండి.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. మనం ఈ న్యూరో ఇష్యూస్కి సంబంధించి సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము. సో ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు మ్యామ్. Thank you.